ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీకళ్యాణ వెంకటేశ్వర పరబ్రహ్మణే నమో నమః. ఆదిత్యానవగ్రహదేవతా పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ HARIHARA SHARMA. ముందుగా ప్రేక్షకులందరూ కూడాను శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం అంతా కూడాను మీరు అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడాను కార్యసిద్ధి నెలకొని సుఖ సంతోషాలతో సిరి సంపదలతో సుఖజీవనాన్ని కొనసాగించాలని చెప్పేసి ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉగాది రాశి ఫలితాలను మనం తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క సంవత్సరము క్రోధినామ సంవత్సరంలోనూ మీ యొక్క రాశి వారికి కలగబోయేటువంటి శుభ అశుభ యోగాలు అనేటువంటిది ఏ విధంగా యోగిస్తున్నాయి, ఏ విధమైనటువంటి దైవారాధనను జాగ్రత్తలను తీసుకుంటూ ఈ యొక్క సంవత్సరాన్ని మీరు గడపడం వల్ల సకల విధములైనటువంటి శ్రేయస్సులు చేకూరుతాయో ఈ వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా గ్రహస్థితిని మనం గమనిద్దాం. ప్రతి మాసంలో కూడాను ప్రతి నెలలో కూడా దాదాపుగా సంచరించేటువంటి గ్రహాలను బట్టి మనం మాస ఫలితాలను చెప్తే కనుకను ఈ యొక్క ఇయర్లీ ఫలితాన్ని మాత్రం, సంవత్సర ఫలితాన్ని మాత్రము కేవలం నాలుగు పెద్ద గ్రహాలని మనం బేస్ చేసుకుని ఈ యొక్క రాశి ఫలితాలు అనేటువంటి చెప్పడం జరుగుతుంది. పెద్ద గ్రహాలు అంటే ఏమిటంటే కనుక దీర్ఘకాలికంగా మారేటువంటి గ్రహం. ఉదాహరణ చెప్పాలంటే కనుక బృహస్పతి గురుగ్రహం అనేటువంటిది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మారుతారు. శనైశ్వర స్వామి వారు రెండున్నర సంవత్సరాలకు ఒక్కసారి సంచారం జరుగుతుంది. రాహుకేతులు వీరిద్దరు కూడాను సంవత్సరంన్నర కాలానికి ఒక్కసారి వేరే రాశిలోకి మారుతారు. కాబట్టి ఈ యొక్క దీర్ఘకాలికమైనటువంటి గ్రహాలని బేస్ చేసుకునే ఈ యొక్క సంవత్సర ఫలితాలు అనేటువంటి చెప్పడం జరుగుతుంది. మాస ఫలితాలు అనేటువంటిది ఇందాక మనం చెప్పుకున్నటువంటి విధానంగా నెల నెలలోనూ గ్రహాలు మూడు గ్రహాలు మారుతూ ఉంటాయి. నెలన్నరకు ఒక గ్రహం మారుతుంది. ఆ విధంగా బేస్ చేసుకునేసి మనం చెప్తూ ఉంటాము. కాబట్టి ఈ యొక్క ఇయర్లీ ఫలితాలు ఏంటంటే కనుక ఓవరాల్గా ఎలా ఉంటుంది ఈ యొక్క సంవత్సరం అనేటువంటిది మనం తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ప్రధానంగా ఈ యొక్క మూడు పెద్ద గ్రహాల గురించి మనం గమనించుకుంటే కనుకను గురుగ్రహ సంచారాన్ని ఈ సంవత్సరంలో మనం చూసుకుంటే కనుకను ఇరవై ఐదవ తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగో ఇరవై నాలుగో సంవత్సరమున స్వామివారు బృహస్పతి మేషం నుంచి వృషభ రాశిలోకి సంచారం జరుగుతూ ఉన్నదండి. తొమ్మిదవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున ఈ యొక్క బృహస్పతి గ్రహం వక్రీభావ స్థితికి చేరుకుని ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను బృహస్పతి వక్రీ స్థితిలోనే ఉంటారు. ఇక రెండో సంచారం శనిగ్రహ సంచారాన్ని మనం గమనిస్తే కనుకను ఈ సంవత్సరం అంతా కూడాను శనేశ్వరుడు కుంభరాశిలోనే సంచారం జరుగుతుంది. కానీ ఇరవై ఐదవ తారీఖు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదమూడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను వక్రీభావ స్థితిలో శనేశ్వరుడు యొక్క సంచారం అనేటువంటిది కనపడుతూ ఉన్నది. ఇక మూడో గ్రహమైనటువంటి రాహుకేతుల యొక్క సంచారం, ఛాయాగ్రహాలుగా చెప్పబడేటువంటి రాహుకేతుల సంచారాన్ని చూసుకుంటే కనుక ఈ రాహుకేతుల సంచారం కూడా ఈ సంవత్సర కాలం కూడా యథావిధిగా ఇప్పుడు ఎక్కడున్నారో అక్కడే ఉంటారు. మీనరాశిలోనూ మనకి రాహుగ్రహ సంచారము, కన్యారాశిలో కేతుగ్రహ సంచారం అనేటువంటిది కనపడుతుంది. ఈ యొక్క గ్రహ సంచారాన్ని బట్టి జరిగేటువంటి మార్పులను బట్టి ఈ సంవత్సరంలోనూ మీకు కలగబోయేటువంటి శుభ అశుభ యోగాలు అనేటువంటిది ఏ విధంగా యోగించబోతున్నాయో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. కుంభరాశి వారికి యొక్క క్రోధినామ సంవత్సర జాతక ఫలితాన్ని మనం గమనించుకుంటే కనుకను ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలోనూ జాగ్రత్త వహించాల్సినటువంటి కాలాలను మనం చూసుకుంటే గ్రహ సంచారాన్ని బట్టి ముందుగా సూర్యగ్రహ సంచారం గురించి మనం మాట్లాడుకోవాలి. పదిహేనవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పద్నాలుగవ తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను అర్ధాష్టమ సూర్యగ్రహ సంచారం జరుగుతుంది. ఈ సమయంలో కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు, కోర్టు సమస్యలు, తగాదాలు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. తగు జాగ్రత్తను వహించడం మంచిది. ఇక పదిహేడవ తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేడవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను అష్టమ స్థానంలో సూర్యగ్రహ సంచారం జరుగుతుంది. ఈ సమయంలో వృత్తిపరంగా, ఆరోగ్యపరంగా తగు జాగ్రత్తలు తీసుకోవడం ఇక్కడ సూచించేటువంటి విషయం. ఇక పద్నాలుగవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగవ తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను వ్యయస్థానంలో, జన్మస్థానంలో ఈ యొక్క సూర్యగ్రహ సంచారం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఇంట్లో పెద్దవారి యొక్క ఆరోగ్య విషయంలోనూ, మీ యొక్క ఆరోగ్య విషయంలోనూ వృత్తిపరంగా, ఆర్థిక పరంగా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహిస్తూ జాగ్రత్త తీసుకోవాల్సిందిగా ఇక్కడ సూచించేటువంటి విషయం. ఇక కుజగ్రహ సంచారాన్ని చూసుకుంటే పదమూడవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరవ తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను అర్ధాష్టమ కుజగ్రహ సంచారం అనేటువంటి జరగడం వల్లను ఈ సమయంలో ఈ యొక్క ఆస్తి పంపకాల విషయాల్లో గొడవలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, రుణ సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు, కుటుంబంలో కలహాలు, గొడవలు అనేటువంటి జరుగుతుంటాయి. తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి ఈ యొక్క సమయంలో. ఇక గురుగ్రహ సంచారాన్ని చూసుకుంటే కనుక అర్ధాష్టమ గురుగ్రహ సంచారం అనేటువంటిది అంత యోగ్యమైనటువంటి సంచారం కాదు. గురుబలం అనేటువంటిది అంతంత మాత్రంగానే ఉంది ఈ యొక్క సంవత్సరంలో అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక శనిగ్రహ సంచారం చూసుకుంటే కనుక కంటక శని జన్మస్థానంలోనూ ఈ యొక్క ఏలినాటి శనిగ్రహ సంచారం జరుగుతుంది కాబట్టి శనైశ్వరుడు మిశ్రమంగా యోగిస్తున్నాడు ఈ యొక్క రాశి వారికి అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక రాహుగ్రహ సంచారం చూసుకుంటే కనుకను ద్వితీయ స్థానంలో రాహుగ్రహ సంచారం అనేటువంటిది శుభకరంగానే ఉంటుంది. కేతుగ్రహ సంచారం చూసుకుంటే కనుక అష్టమ కేతు వల్లను కొంతమేరకు ఇబ్బందులు అయితే కనుక ఉండబోతున్నాయి. ఇక ఈ యొక్క గ్రహ సంచారాన్ని బట్టి ఈ యొక్క కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క క్రోధినామ సంవత్సరం జాతక ఫలితాలంటే కనుక ముందుగా ఉద్యోగస్తుల యొక్క విషయాన్ని మనం మాట్లాడుకోవాలి. ఉద్యోగస్తులకు ఆగస్టు వరకు కూడా అనుకూలమైనటువంటి కాలం ఉండబోతుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. ప్రమోషన్లతో కూడినటువంటి బదిలీలు, శ్రమకు తగినటువంటి ప్రతిఫలాలు, అధికారుల యొక్క నుంచి అండదండలు అయితే కనుకను సంపూర్ణంగా ఉండబోతున్నాయి. సెప్టెంబర్ తర్వాత నుంచి పరిస్థితులన్నీ కూడాను అనుకూలించవు. అప్పటి నుండి చాలా జాగ్రత్తగా ప్రతి అడుగుని, ప్రతి నిర్ణయాన్ని కూడా తీసుకోవాల్సినటువంటి కాలం అయితే కనుక కనపడుతుంది. సుదూర ప్రాంతాలకు కూడా బదిలీలు జరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. అపనిందలు, అలాగే మీకు కష్టాలు, ఒత్తిడి అనేటువంటిది పెరగబోతున్నాయని చెప్పేసి చెప్పుకోవాలి. ఆ యొక్క పనుల్లో కూడాను శిక్షణను అనుభవించాల్సినటువంటి పరిస్థితి అయితే కనుక ఈ యొక్క రాశి వారికి సుస్పష్టంగా కనపడుతున్నాయి. సస్పెండ్ చేసేటువంటి పరిస్థితులు కూడాను కనపడుతున్నాయి ఈ యొక్క సమయంలోనూ. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నటువంటి వారికి మాత్రం గడ్డు కాలమే అని చెప్పేసి చెప్పుకోవాలి సెప్టెంబర్ తర్వాత. నిరుద్యోగులకు ఆగస్టు లోపే ఉద్యోగాలు రావాలి, లేకపోతే కనుక తర్వాత వచ్చేటువంటి అవకాశమే కనపడట్లేదు. అలాగే పర్మనెంట్ వర్క్ కూడాను ప్రథమమైనటువంటి అర్థంలోనే రావాలంటే ఆగస్టు లోపలే మీ యొక్క ప్రయత్నాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయడం వల్ల నేను మీకు అవకాశాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. సెప్టెంబర్ తర్వాత వృత్తిపరంగా ఇబ్బందులు, ఒత్తిడి, చాలా జాగ్రత్తగా ప్రతి నిర్ణయాన్ని తీసుకోవాల్సినటువంటిదిగా ఇక్కడ సూచించేటువంటి విషయం కుంభరాశి వారికి. ఇక రాజకీయ రంగాన్ని చూసుకుంటే కనుక ఆగస్టు వరకు కూడాను గడ్డు కాలంగానే ఉంది. ఆగస్టు వరకు కూడా అపనిందలు ఎదుర్కోక తప్పదు. అనేకమైనటువంటి ఆరోపణలు ఎదుర్కోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. అంతా వ్యతిరేకంగానే ఉంటుంది ఆగస్టు వరకు కూడాను. అయితే సెప్టెంబర్ తర్వాత నుంచి పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి, మీకు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. పనుల్లో కూడాను ఆటంకాలను ఎదుర్కొన్నారు ఎన్ని రోజులు, అవన్నీ కూడా అధిగమించగలుగుతారు. ఎన్నికల్లో కూడా ఎదురు దెబ్బలు తింటారు, ఖర్చు కూడా పెట్టేటువంటి సూచనలు కనపడుతున్నాయి. అయితే చివరాఖరికి ఒకవేళ సెప్టెంబర్ తర్వాత అయితే కనుక మీరు పోటీ చేయగలిగితే కనుక విజయాలు అయితే కనుక మీ వైపే ఉండబోతున్నాయని చెప్పేసి చెప్పుకోవాలి. మీకు రావాల్సినటువంటి నామినేషన్ పదవులు ఏవైతే ఉన్నాయో వితరకు వెళ్ళిపోయేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తను వహిస్తూ ప్రతి ఒక్క అడుగుని ముందుకు వేయాల్సినటువంటి సూచనలు అయితే కనుక ఇక్కడ కనపడుతున్నాయి. కొన్ని ఆస్తులు కూడా అమ్ముకునేటువంటి పరిస్థితులు అయితే కనుక ఈ యొక్క సమయంలో గోచరిస్తూ ఉన్నాయి రాజకీయ రంగంలో వాళ్ళకి. ఇక కళాకారుల విషయాన్ని మనం గమనించుకుంటే కనుకను కళాకారులకు ఈ యొక్క సంవత్సరం చాలా బాగుందనే చెప్పుకోవాలి. అయితే గురుబలం కారణంగాను యోగ్యంగా ఉండబోతుంది ఈ యొక్క సంవత్సరం అని చెప్పేసి చెప్పుకోవాలి. టీవీ, సినిమా రంగంలో నటించేటువంటి నటీనటుల వర్గం వాళ్ళకి, గాయనీ గాయకులకు, ఇతర సాంకేతిక నిపుణులకు నూతన అవకాశాలు కూడాను తక్కువగా వచ్చినా వచ్చిన దాన్ని మీరు సద్వినియోగపరుచుకునేటువంటి వైపు మీ యొక్క లగ్నాన్ని ఉంచుతారు. విజయాలు కూడాను అంతంత మాత్రంగానే ఉంటాయి ఈ యొక్క సంవత్సరంలోనూ. చాలా ఓర్పు నేర్పుతోటి ఉంటే కనుకను నెగ్గగలుగుతారు ఈ యొక్క సంవత్సరంలో. అవార్డులు అయితే కనుక పెద్దగా వచ్చిండేటువంటి సూచనలు అయితే కనుక ఏవి కూడా కనపడట్లేదు. ఇక ఈ యొక్క వ్యాపారస్తుల యొక్క జీవనాన్ని మనం చూసుకుంటే కనుక ఈ సంవత్సరంలోనూ వ్యాపారస్తులకు బాగానే ఉండబోతుంది. అన్ని రకాల వ్యాపారస్తులకు మాత్రం లాభాలు చేకూరుతాయి. ఆగస్టు తర్వాత మాత్రం అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అయితే కనుక సుస్పష్టంగా కనపడుతుంది. అయితే ప్రభుత్వ మూలకమైనటువంటి ఇబ్బందులు, నష్టపోయేటువంటి సూచనలు మాత్రం సుస్పష్టంగా కనపడుతున్నాయి. జాగ్రత్తలు వహిస్తూ ఉండాలి. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉన్నటువంటి వారికి మాత్రం వాహన ప్రమాదాలు అధికంగా జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. వెండి బంగారము వ్యాపారస్తులకు మాత్రం విపరీతమైనటువంటి నష్టం వాటిల్లేటువంటి సూచనలు కనపడుతున్నాయి కుంభరాశి వారికి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వారికి మాత్రం ఈ సంవత్సరం మంచి లాభాలు ఉండబోతున్నాయని చెప్పేసి చెప్పుకోవాలి. సరుకులు నిల్వ చేసేటువంటి వారు మాత్రం నష్టపోతారు ఈ యొక్క సంవత్సరంలో అని చెప్పేసి చెప్పుకోవాలి. కాంట్రాక్ట్లు చేసేటువంటి వారికి కూడాను ఈ యొక్క సంవత్సరం ఇబ్బందులు తప్పవు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. షేర్ మార్కెటింగ్ రంగంలో ఉన్నటువంటి వారికి కూడాను నష్టాలే బాగా కనపడుతున్నాయి, జాగ్రత్తలు వహించాలి. అలాగే వ్యాపార భాగస్వాములతో కూడా విడిపోయేటువంటి సూచనలు కూడా కనపడుతున్నాయి. వ్యాపారస్తులకు ఏంటంటే కనుక ఆగస్టు లోపల చాలా బాగుంది, కానీ ఆగస్టు తర్వాత నుంచి కుంభరాశి వ్యాపారస్తులకు అస్సలు బాగలేదు, చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. ఇక వ్యవసాయం చేసేటువంటి వారి యొక్క స్థితిని చూసుకుంటే కనుక ఈ సంవత్సరము మొదటి పంట బాగా ఫలిస్తుంది, రెండో పంట పెద్దగా మీకు యోగించదనే చెప్పుకోవాలి. అయితే గిట్టుబాటు ధరలకే మీరు పెట్టేటువంటి ప్రతి రుణభారం కూడా తీరిపోయేటువంటి సూచనలు అయితే కనుకను ఈ సంవత్సరం కనపడుతుంది. చేపలు, రొయ్యలు, చెరువు మొదలైనటువంటి వాటిల్లో కూడాను నష్టాలు అయితే కనుక చెవి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే కనుక కనపడుతుంది వ్యవసాయ రంగంలోనూ. ఇక విద్యార్థుల యొక్క విషయాన్ని మనం గమనిస్తే కనుక విద్యార్థులకు చాలా బాగా ఉందండి ఈ యొక్క సమయము. ఈ సమయాన్నే ఇంజనీరింగ్, మెడిసిన్ మొదలైనటువంటి ఉన్నత విద్యలకు ప్రయత్నం చేసేటువంటి వారి ఎంట్రీ పరీక్షలకు వాడుకోవడం చాలా మంచిది. ఆగస్టు లోపల మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడాను వర్కౌట్ అవుతుందండి. ఈ సంవత్సరంలో కోరినటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఆఫ్టర్ సెప్టెంబర్ తర్వాత మాత్రం కొన్ని ఇబ్బందులను అయితే కనుక ఎదుర్కొంటారు విద్యార్థులు. ఏకాగ్రత లోపము, మీరు అనుకున్నటువంటి స్థాయి ప్రతిఫలాలు అయితే కనుక మీకు దక్కవు సెప్టెంబర్ తర్వాత అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. క్రీడారంగంలో ఉన్నటువంటి వారికి మాత్రము అంతంత మాత్రమే మిశ్రమమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి, పెద్ద యోగ్యమైనటువంటి ఫలితాలు ఏవి కూడా కనబడట్లేదు. ఇక ఆర్థిక వ్యవస్థను మనం చూసుకుంటే కనుకను ఈ యొక్క సంవత్సరము కుంభరాశి వారికి ఆర్థిక పరంగా కొంతమేరకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే ఉందండి. ఎక్కువగా రుణాలు తీసుకోవాల్సినటువంటి సూచనలు కనపడుతున్నాయి. గృహ నిర్మాణం కానీ గృహ కొనుగోలు విషయాల్లో మాత్రము అంతగా యోగించేటువంటి కాలం అయితే కనుక కనపడట్లేదు. వాహన కొనుగోళ్ల విషయాల్లో కూడాను కొంతమేరకు ఇబ్బంది ఉంటుంది. వివాహ ప్రయత్నం చేసేటువంటి వారికి కూడాను చాలా కష్టం మీద ఆగస్టు లోపలైతే కనుక పర్వాలేదు, కానీ తర్వాత ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే కనపడుతున్నది ఈ కుంభరాశి వారికి. ఇక ఆరోగ్య స్థితి రీత్యా కూడా చూసుకుంటే కనుక జన్మ శని వల్లను శని సంచారం వల్లను నిరంతరం కూడా బాడీ పెయిన్స్ ఉంటాయి, అలసట కలుగుతూ ఉంటుంది. నెలలో ఒక ఇరవై రోజులు ఆరోగ్యంగా ఉంటే పది రోజులు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ రకమైనటువంటి మిశ్రమమైనటువంటి ఆరోగ్యమే కనపడుతున్నది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకాన్ని చూసుకుంటే నలభై శాతం మాత్రమే యోగ్యమైనటువంటి కాలం కనబడుతుంది. మిగతాదంతా కూడా ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే యోగిస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం ఖచ్చితంగా ఈ యొక్క కుంభరాశి వారు ఏంటంటే కనుకను శనైశ్వరుడి యొక్క జపాన్ని చేసుకోవడం చాలా మంచిదండి. కేతువుకి శనిగ్రహ జపాన్ని చేయించడం, హోమాన్ని చేయించి నువ్వులను ఉలవలను దానం చేయడం అనేటువంటిది ఎంతో సూచించేటువంటి విషయం. ఖచ్చితంగా వీలైనంత తొందరగా వీరి యొక్క జపశాంతులు చేసుకోవడం వల్ల సంవత్సర కాలంలో కలిగేటువంటి ఇబ్బందులను అధిగమించవచ్చు. మంగళవారం శనివారం నియమాన్ని ఎక్కువగా పాటించడం మంచిది. మంగళవారం శనివారం ఉపవాస దీక్ష చేస్తూ దగ్గరలో ఉన్నటువంటి కాలభైరవ స్వామి వారిని కానీ లేకపోతే కనుక శివాలయాన్ని కానీ సందర్శించడం, కాలభైరవ స్వామి వారి యొక్క సేవను చేసుకోవడం, పూజన చేయడం అనేటువంటిది సకల విధములైనటువంటి అరిష్టాలు తొలగింపజేసి ఈ సంవత్సరం ఉన్నతిని చేకూరుస్తుంది. ఈ సంవత్సరం స్త్రీల యొక్క జాతక ఫలితాలు మనం చూసుకుంటే కనుకను మాటలను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇన్ని రోజులు కూడా కుటుంబ గౌరవంతో మీరు ఏదైతే కనుక ఇబ్బంది పడుతూ వస్తున్నారో, కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు ఏవైతే కనుక మిమ్మల్ని వెంబడిస్తున్నాయో వాటి నుంచి విముక్తిని పొందగలుగుతారు. సంతాన సౌఖ్యం ఉంటుంది. జీవితంలో కూడా స్థిరత్వాన్ని పొందాలనేటువంటి ఆశ పెరుగుతూ ఉంటుంది. నూతన ఆభరణాలు కొనేటటువంటి సూచనలు కనపడుతున్నాయి. సెప్టెంబర్ నుంచి మాత్రం పరిస్థితులు మారేటువంటి సూచనలు ఉన్నాయి. కుటుంబంలో కూడా అశాంతి, వ్యవహారపరమైనటువంటి నష్టాలు అయితే కనుక ఎక్కువగా ఉంటాయి. స్థాన మార్పిళ్ళు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. గృహ మార్పిళ్ళు, స్థాన మార్పిళ్ళు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. దొంగల భయాలు కూడా వెంబడించేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి సెప్టెంబర్ తర్వాత నుంచి పూర్తిగా చూస్తే ఓవరాల్గా కుంభరాశి వారు జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఇంకా సుస్పష్టంగా కనపడుతుంది. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తూ, చెప్పినటువంటి దైవారాధనను అనుసరిస్తూ మీకున్నటువంటి గ్రహదోషాలన్నీ కూడా అధిగమించి ఈ యొక్క నూతన సంవత్సరంలో నూతన జీవితాన్ని, సుఖ సంతోషాలను సంపూర్ణంగా పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థన చేస్తూ సెలవు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. మీరెవరికన్నా మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ దొరుకుతుందండి. తప్పనిసరిగా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకు కలుగుతున్నటువంటి ప్రభావాన్ని, గ్రహ ప్రభావాన్ని బట్టి దానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను తప్పకుండా చూపెట్టగలుగుతాను.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.